ఇప్పటికే గొంతు. సో thank you అండి, thank you very much. This is not the end, just the beginning. Yes yes so twenty twenty six నిజంగా మనందరికీ మంచి కిక్ ఇచ్చింది. వావ్, మంచి. సో దానికి కారకులైన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇందాకే మన పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు, ఇండస్ట్రీ నువ్వు నా వెనకాల ఉంటే కష్టం రా, ముందుకు రా, కొంచెం అందరూ ముందుకు రండి అమ్మా. సో ఈ సక్సెస్ని ఇండస్ట్రీ మొత్తం సెలబ్రేట్ చేసుకుంటుందని మన పాత్రికేయ మిత్రులు చెప్తుంటే, ఎస్, ఎందుకంటే మనందరికీ ఇండస్ట్రీ తప్ప ఏం తెలియదు. సో అందరూ మన వాళ్ళే. సో ఎప్పుడు నేను అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా ఉండాలని కోరుకునే మనిషిని. సో అలాంటి మా అందరికీ ఈరోజు మనందరికీ ఈ సక్సెస్ నిజంగా ఇది ఇండస్ట్రీ సక్సెస్. సో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు ఒక విధంగా చూసుకుంటే అందరూ అందరూ అభినందనలు తెలియజేయడం, ఇది వాళ్ళ సినిమా హిట్ అయినంత ఫీలింగ్గా అందరూ ఈరోజు అభినందించడం, కంగ్రాచులేషన్స్ మెసేజ్ పెట్టడం వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. సో వీటన్నిటికీ ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఎప్పుడు గెలుస్తుంది అని నిజంగా రాజశేఖర్ గారికి, మహీధర్ గారికి, మన యుగంధర్కి, ఆ టీంకి, technical team one of the best teams ఈ మధ్య నేను చూసిన టీమ్స్లో, అలాగే వండర్ఫుల్ క్యాస్ట్ అందరు ఇక్కడే ఉన్నారు మీరందరూ. అలాగే మీడియా మిత్రులకి నిజంగా వాళ్ళు కూడా మన సినిమాని ఫీల్ అయ్యి ఈరోజు వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా కంగ్రాలేట్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను చాలా రోజుల తర్వాత పోలీస్ స్టోరీ I think మొత్తం కర్ణాటక, ఆంధ్ర అంతా టూర్ చేశాను. మళ్ళీ అనిల్ రావిపూడితో పటాస్కి కళ్యాణ్ రావు మేమంతా మళ్ళీ టూర్ చేసాం. సో మళ్ళీ ఈ సినిమాకి నేను టూర్ చేయడం జరిగింది చాలా రోజుల తర్వాత. తర్వాత ధని నువ్వే డిసైడ్ డిజైన్ చేసావా మూమెంటో? ఎవరు చేశారు? ధనియా. యాక్చువల్గా నా police story hundred days shield కూడా ఇలాగే ఉంటుంది. అందులోనూ ఇలాగే ఒక ఎమోషనల్గా నిల్చుని ఉంటాను, నీకు గుర్తుందో లేదో. ఇందాక వెతికాను, అది ఎక్కడుందో తెలియలేదు, ఎక్కడో ఉంది. సో రేపు ఎప్పుడో పెడతాను రెండు షీల్డ్స్ ఫోటో. సో అందులో కూడా నేనే అలాగా ఫోటో షీల్డ్స్గా యూనిఫామ్ నిల్చుని ఉంటాను. సో చాలా హ్యాపీగా ఉంది ఇలాగా. సో ఈ ఈ పెద్ద హిట్టు, అలాగే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఫ్యాన్స్ వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారంటే అందరికీ పేరు పేరున brothers and sisters, thank you, thank you, it's all your victory. అలాగే ప్రేక్షక దేవుళ్ళకి, మీరు నమ్మరు, ఎక్కడెక్కడి నుంచో ఫోన్స్, సిడ్నీ అవ్వచ్చు, మెల్బోర్న్ అవ్వచ్చు, యూకే అవ్వచ్చు, యూఎస్ అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, ఇంకా మన ఆంధ్ర, తెలంగాణ, ఎక్కడి నుంచైనా రోజు ఏదో ఒక మెసేజ్. నేను మార్నింగ్ లేచేటప్పటికి ఒక మినిమం తొంభై నుంచి వంద మెసేజ్లు చదువుకుంటున్నా పొద్దుటే.
అంటే ఇవి యా it's a process. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ టెన్షనే. ఇప్పుడు వీళ్ళు let us enjoy Shambhala. So Shambhala సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ, అలాగే నైన్త్ ఇప్పుడు హిందీ కూడా పెద్ద బజ్ క్రియేట్ అయింది. సో thanks to మన డివైన్ స్టార్, ఈ డివైన్ బ్లాక్ బస్టర్కి డివైన్ స్టార్ రిషబ్ శెట్టి గారు. సో నేను ఫోన్ చేసి బ్రదర్ చేయాలంటే అయ్యో సార్ అది is my boy అన్నట్టు వెంటనే తను ఆన్లైన్లో చేయడం, దానికి ఈరోజు విపరీతమైన స్పందన రావడం, ఆశీష్ విద్యార్థి గారు, మన రవికిషన్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు పొద్దున ఆశీష్ గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు. సో బాంబే నుంచి మనతో కొలీగ్స్, మనతో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ రెండు రోజుల్లో ట్రైలర్ చూస్తూ ఉన్నారు, సినిమా చూసి మాట్లాడుతూ ఉన్నారు. సో బాంబే అవ్వచ్చు, సో బాంబే అవ్వచ్చు, ఇంకా ఢిల్లీలో నాకున్న మిత్రులు చాలా వరకు నేను నా జీవితమే స్నేహితులమయం అనమాట. నేను ఫ్లైట్లో ఎక్కితే నా పక్క కూర్చున్న వాళ్ళ దగ్గర వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటాను. You don't believe, next day morning నుంచి వాళ్ళతో టచ్లో ఉంటాను. అది ఎవరైనా అవ్వచ్చు. అది నేను నా ఫీల్ ఏంటంటే ప్రతి ప్రతి కలయికలో ఏదో ఒక మీనింగ్ లేకపోతే ఆయన మన పక్కన, నేను ఆయన పక్కన కూర్చోను, ఆయన నా పక్కన కూర్చోరు. సో కూర్చోవడానికి కూడా భగవంతుడు అన్ని డిసైడ్ చేస్తాడు. ఇవన్నీ all destined, that's how I feel. అలా నాకు ఎంతోమంది ప్రముఖులు పరిచయం అయ్యారు ఫ్లైట్స్లోనే. ఒకరైతే నారాయణాచార్యులు గారని బెంగళూరులో ఉంటారు. ఆయన అయితే నేను నాలుగు సార్లు ఫ్లైట్ ఎక్కాను, బెంగళూరు టు హైదరాబాద్, హైదరాబాద్ టు బెంగళూరు, ప్రతిసారి ఆయన నా పక్కనే. ఏంటంటే మీ ఇద్దరం మళ్ళీ సాయిబాబా భక్తులు. సో అలా కలిసి ఈరోజు ఇండస్ట్రీలో చాలామందికి నేను ఆయన మూలంగా ఉద్యోగాలు ఇప్పించాను. ముఖ్యంగా మన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న చాలామంది టెక్నీషియన్స్ పిల్లలకి. సో ఇవన్నీ ఏంటంటే that's what I believe. So whatever you give it will come back, ఏదో ఒక బ్లెస్సింగ్లో వస్తుంది. అది మా అమ్మ మాకు నేర్పించిన ఒక జీవన సూత్రం. అది ఈరోజు మళ్ళీ ఆ డివైన్ బ్లెస్సింగ్సే ఈరోజు ఆదికి శంబాలకి రావడం కూడా నేను ఫీల్ అవుతున్నాను, ఆ డివైన్ బ్లెస్సింగ్స్. అందుకనే తప్పకుండా it's a divine blockbuster. So ninth Hindi అవుతోంది. గెట్ రెడీ గైస్, మనం నార్త్ ఇండియా టూర్ చేయాలేమో. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ థియేటర్స్ అట. సో నైన్త్, సో ఎందుకంటే ఆదికి ఆల్రెడీ కొన్ని తన డబ్ సినిమాలు చాలా బాగా ఆడాయి హిందీలో కూడా, ముఖ్యంగా ఓటీటీ శాటిలైట్లో బాగా చూశారు. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ ఇంత పెద్ద హిట్ ఇచ్చాం కాబట్టి సాయి సతీష్ కూడా చాలా thanks చెప్పాలి. బాంబే మీడియా కానీ మొత్తం నార్త్ ఇండియా మీడియా చాలా బాగా కవర్ చేసింది, ఎక్స్ట్రాడినరీగా కవర్ చేసింది, చాలా బాగా బస్ క్రియేట్ అయింది. సో నైన్త్ మళ్ళీ ఇప్పుడు అయిపోయింది, ఇది బాగుంది, ఇంకా బాగా ఆడుతోంది అని కొడుతున్నావా? ఇప్పుడు హిందీ నేర్చుకోవాలి అయితే రెండు రోజుల్లో. సో నైన్త్ హిందీలో రిలీజ్ అవుతోంది. సో తప్పకుండా, ఎందుకంటే నా అదృష్టం ఎంతోమంది గురువులు చూశారు ఈ సినిమాని, ఎంతోమంది పీఠాధిపతులు చూశారు. అసలు నార్మల్గా సినిమాలు చూడరు. మన విజయవాడలో ఆ స్వామి చూసి ఫోన్ చేస్తూ ఉంటే ఎంత ఆనందం వేసిందో. అలాగే అందరూ ఈరోజు మొన్న కూడా నేను ఉప్పల్, మొన్న నైటు ఉప్పల్కి వెళ్ళి ఇంకో బ్రహ్మశ్రీ శ్రీరామ్ శ్రీరామచంద్రమూర్తి గారిని మీ మీ ప్లేస్ అనుకోండి, మీ సినీ పోలీసులో చూసాం. సో అలా ఎంతోమంది ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడేవాళ్ళు, వాళ్ళకి ఎవ్వరూ ఇది శంబాలా అంటే ఒక కమర్షియల్ సినిమా, ఏదో ఒక హారర్ సినిమా అనుకున్నారు. కానీ దీంట్లో ఎంతో డివోషన్ ఉందని వాళ్ళు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మన ధర్మాన్ని చాలా అందంగా తను టచ్ చేసి బ్యూటిఫుల్గా దాన్ని ఆ మెసేజ్ని అందించడం జరిగింది. సో నిజంగా ఈ సినిమాకి అందరూ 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 ఆశీర్వదించారు. సో మీ అందరి ఆశీర్వాదంతో పాటు విజయపదంలోకి దూసుకెళ్ళిన ఈ సినిమా నెక్స్ట్ మన నార్త్ ఇండియాలో రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా మీరందరూ చూసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ముక్కోటి దేవతలు మీకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Shambhala. Thank you, thank you, thank you. శుభం భూయాత్.
Thank you, thank you so much Sai Kumar sir.